గంగ తన క్యాబిన్లో కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి గంగ అంతరాత్మ వచ్చి గంగతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి గంగ, ఎందుకు నువ్వు అంతలా ఆలోచించి నువ్వు బాధపడుతున్నావు? నువ్వేం బాధపడకు. నీకు గంగాధర్ కావాలా? గంగాధర్ నీ దగ్గర ఉండాలా? అలా అయితే నువ్వు వెళ్ళి గంగాధర్తో కలిసి ఉండు. దానికేం భయం? గంగాధర్ నీ మెడలో తాళి కట్టాడు. నీ మెడలో తాళి కట్టిన భర్త తన దగ్గర నువ్వు ఉండాల్సిందే అని చెప్పి అంటుంది. లేదు అంటావా? నాకు గంగాధర్ వద్దు, ఎవరు వద్దు అని అనుకుంటావా? ఈ ఊరు వదిలి శాశ్వతంగా వెళ్ళిపో, ఈ ఉద్యోగానికి రాజీనామా చెయ్యు అని చెప్పి అంటుంది. అది విని గంగా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇలా చెప్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గంగా అయితే తను వెళ్ళిపోయాక ఇలా వాళ్ళ సార్కి అయితే ఇలా మెసేజ్ పంపుతుంది. సార్, గంగా అనే నేను ఈ మండలం నుండి ఇంకొక మండలానికి మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానని చెప్పి అతనికైతే లెటర్ పెడుతుంది. ఆ లెటర్ పెట్టగానే గంగా చాలా బాధపడుతూ క్యాబిన్లో కూర్చుని ఉంటుంది. ఇంతలో గంగాధర్ అక్కడికి ఫైల్స్ మీద సంతకం చేయాలని చెప్పి గంగ దగ్గరకు వస్తాడు. ఇక గంగాధర్ వచ్చి మేడం దీని మీద సంతకం చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గంగ సంతకం చేశాక గంగాధర్ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి గంగ అయితే గంగాధర్ నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటుంది. దాంతో గంగాధర్ ఆగి ఏంటి మేడం చెప్పండి అని చెప్పి గంగ వైపు చూస్తూ ఉంటాడు. అది చూసి గంగ అయితే చాలా బాధపడుతూ తనకి నోటంట మాటలు రాక గంగాధర్ వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి గంగాధర్ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.